చాలామంది అంటున్నారు నువ్వు తెలంగాణలో మరొక మహాసేన రాజేష్ అవుతావు, ఎన్నికల బరిలో పోటీ చేయకు అని. అన్న ఒక విషయం, నేను ఎవరిని కించపరచను, తక్కువ చేసి మాట్లాడను. అలాగని నా మీద నాకు ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ కూడా ఉండవు. ఎప్పుడు వాస్తవం చెప్తున్నాను, మహాసేన రాజేష్ గారిని నేను ఎప్పుడూ తక్కువ చేసి మాట్లాడలే. మొదట ఆయన కులాల గురించి మాట్లాడాడు, తర్వాత మతాలను కలుపుకొని మాట్లాడాడు, కొంతకాలం జగన్ను పొగిడాడు, కొంతకాలం జగన్ చుట్టూ తిరిగాడు, అక్కడ అన్యాయం జరిగిందని చంద్రబాబును పొగిడాడు, అంతకంటే ముందు చంద్రబాబును తిట్టాడు, పవన్ కళ్యాణ్ని తిట్టాడు, మళ్ళీ ఆ తర్వాత వాళ్ల పంచం చేరాడు, కులాలను వదిలిపెట్టాడు, ముస్లింని క్రిస్టియన్స్ని వదిలేశాడు, ఎమ్మెల్యే టికెట్ని టార్గెట్గా పెట్టుకుని చంద్రబాబును పొగిడాడు, జగన్ను పొగిడాడు, పవన్ కళ్యాణ్ని పొగిడాడు. చివరికి జగన్ని టార్గెట్ చేస్తూ చంద్రబాబు పవన్ కళ్యాణ్ చంకలో కూర్చున్నాడు. అప్పటి వరకు బీజేపీ అంటేనే ఎగిరిపడిన మహాసేన రాజేష్ బీజేపీ కూటమిలో ఒక ఎమ్మెల్యే సీటు కోసం తన వాదాన్ని వదిలిపెట్టాడు, తన జాతి ప్రజలను వదిలిపెట్టాడు, ఎమ్మెల్యే సీటే చాలు అనుకున్నాడు. అంతకుముందు తను మాట్లాడినటువంటి మాటలను బట్టి ఓట్లు పడవేమోనని బ్రాహ్మణులందరికీ క్షమాపణ చెప్పాడు, హిందూ సంఘాలకి క్షమాపణ చెప్పాడు, కాళ్ళు పట్టుకోవడానికి సిద్ధపడ్డాడు. ఎమ్మెల్యే సీటే టార్గెట్గా పెట్టుకుని వాదాలు మార్చుకుంటూ ఒక పార్టీని తిట్టి ఇంకొక పార్టీలోనికి పోయి ఆ పార్టీలో కూడా స్థిరంగా ఉండకుండా రోజుకొక పార్టీ మార్చిన రాజేష్తో నాకు కంపారిజన్ ఏంటండి? కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సమన్వయకర్తగా అధికార పార్టీలోనే నేనున్నాను. నాకు ఎంపీ సీటు కావాలని కనీసం నేను కాంగ్రెస్ని అడగల, బీఆర్ఎస్ పార్టీని అడగల, బీజేపీ పార్టీని అడగల. నేను కేవలం క్రైస్తవుల కోసం, ముస్లింల కోసం, దళితుల కోసం, గిరిజనుల కోసం మొదటి నుంచి మాట్లాడుతున్నాను. ఇవాళ అదే క్రైస్తవులు, ముస్లింలు, దళితులు, గిరిజనులు, బీసీల కోసం కాంగ్రెస్ పార్టీ కూడా ఎదురుగా నిలబడ్డాను. కాంగ్రెస్ పార్టీని కూడా అందులో ఉండే కుళ్ళు కుతంత్రాలను చీల్చి చెండాడుతున్నాను. నేను కాంగ్రెస్ని పొగిడి ఇవాళ బీజేపీనో బీఆర్ఎస్నో తిట్టట్లా. నేను బీజేపీలో ఉన్న, బీఆర్ఎస్లో ఉన్న, కాంగ్రెస్లో ఉండే చెత్త మొత్తం కూడా బయటికి పెట్టి ఇండిపెండెంట్గా మగాడిగా వచ్చి నిలబడ్డాను. నాకు మహాసేన రాజేష్కి పోలికేంటి? ఎమ్మెల్యే సీట్ కోసం, ఎంపీ సీట్ కోసం నేను ఎవరిని పొగిడాను? ఎమ్మెల్యే సీట్ కోసం, ఎంపీ సీట్ కోసం నేను ఎప్పుడు నా గొంతు మార్చాను, ఎప్పుడు రెండు రకాల మాటలు తీర్చుకున్నాను, ఎప్పుడు రెండు రకాల మాటలు తీసుకున్నాను. అవకాశం వచ్చినప్పుడే కదా మనిషిలో ఉన్నటువంటి స్వార్థం బయటపడేది. నేను ఎవరిని పొగిడాను? ఇప్పుడు ఎవడి పక్షాన్ని నిలబడ్డాను? ఎవరి జెండా మోస్తున్నాను నేను? ఎమ్మెల్యే సీటు కోసం నోటుకొచ్చినట్లుగా తిట్టిన వాడిని తిట్టకుండా తిట్టి వాడినే పొగిడి వాడినే తిట్టి వాడి కాళ్ళే పట్టుకొని బీజేపీకి వాళ్ళ ఊడిగం చేస్తున్నాడు మహాసేన రాజేష్. ఆయనకి నాకు పోలికేంటి? పదవి కోసం జనాలు నేను ఎప్పుడు తిట్లా, పార్టీలు తిట్లా, నా ప్రజల కోసం మాట్లాడాను. నేను ఎవరిని తిట్లా, ఉన్నదున్నట్లుగా మాట్లాడాను. నేను కులాలకు వ్యతిరేకం కాదు, మతాలకు వ్యతిరేకం కాదు, మతోన్మాదానికి కుల ఉన్మాదానికే వ్యతిరేకం అని చెప్పాను. ఇది ఈ రోజుకి అదే స్టాండ్ మీద నిలబడ్డాను, రేపటికి అదే స్టాండ్ మీద ఉంటాను. ఇలా నిలబడబట్టి నా పదవిని వాళ్ళ సస్పెండ్ చేసే అవకాశం ఉంది, నన్ను పార్టీ నుంచి బయటికి పంపే అవకాశం ఉంది.
అయినా నేను ఇలాగే నిలబడి మాట్లాడుతున్నాను. నాకు ఆయనకి పోలికేంటండి, నాకు తెలియక అడుగుతాను. రెండవది, నువ్వు పాస్టర్గా ఉన్నాడు, నీకెందుకు సేవకి వచ్చిన నీకు రాజకీయం ఎందుకు, నాశనం అయిపోతావు అంటున్నారు. నేను సేవకు వచ్చానా లేకపోతే ప్రజలకు నాయకుడిగా దేవుడు నన్ను లేవనెత్తాడా? అది దేవునికి తెలుసు, నాకు తెలుసు. నువ్వెవరివి నాకు తీర్పు తీర్చడానికి? నీకు చెప్పి నేను సేవలోకి వచ్చానా? నీ పర్మిషన్ అడిగి నేను సేవలోకి వచ్చానా? నీ దగ్గరకు వచ్చి చెవిలో చెప్పానా? నీ దగ్గరకు వచ్చి బాధ చేశానా? దేవుడు నాకే పని అప్పగించాడు, ఏ బాధ్యత అప్పగించాడు, ఎలా ముందుకెళ్లాలో అది దేవునికి నాకు సంబంధించిన విషయం. తీర్పు తీర్చడానికి నువ్వెవడివి? మాట్లాడడానికి నీకే హక్కుంది? నువ్వేమన్నా నా దేవుడువా? నువ్వు నన్ను శపించడానికి, నోటికొచ్చినట్లు నా గురించి మాట్లాడడానికి నా గురించి నీకేం తెలుసు? వాళ్ళు వీళ్ళు నా మీద పోసిన బురద చూసి వాళ్ళు వీళ్ళు నా గురించి మాట్లాడిన చెప్పుడు మాటలని ఈరోజు మాట్లాడుతున్నావా నువ్వు? ఎవడైనా ఎదిగితే ఓర్చుకుంటాడా వాళ్ళ మనిషి? ఎవడైనా పెరిగితే ఓర్చుకుంటాడా వాళ్ళ మనిషి? రోడ్డు పక్కన కూర్చొని అడుక్కు తింటే మాత్రం సంతోషంగా ఉంటారా? నేను ఇవాళ ఒక నాయకుడిగా ఎదుగుతున్నాననే, లేకపోతే పది రూపాయలు నా దగ్గర ఉన్నాయనో, పది మంది నా చుట్టూ ఉన్నారనో, నేను మాట్లాడేది జనం ఎక్కువ మంది చూస్తున్నారనో, యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారనో, గెట్టని వాళ్ళు మన వాళ్లే నా మీద బురద జల్లుతూ ఉంటే ఆనందం అనిపిస్తూ ఉందా మీకు? అసూయ పడతా ఉన్నారా? కష్టం అనిపిస్తా ఉందా మీకు? నేను నాశనం అయితే బాగుండు అనిపిస్తా ఉందా మీకు? మరి క్రైస్తవుల పక్షాన్ని ఎవడు మాట్లాడతాడు రేపు? ముస్లింల పక్షాన్ని ఎవడు మాట్లాడతాడు రేపు? దళితుల పక్షాన్ని ఎవడు మాట్లాడతాడు రేపు? అమ్ముడు పోకుండా నిలబడ్డవాడెవడు? అమ్ముడు పోవాలనుకుంటే ఒక రాజకీయ నాయకుడికి ఇంతకంటే గొప్ప అవకాశం ఉంటుందా? నాకు ఇంతమంది క్రైస్తవులు ఉన్నారు, ఇంతమంది ముస్లింలు ఉన్నారు, ఇంతమంది దళితులు ఉన్నారు, ఇంతమంది గిరిజనులు ఉన్నారని చెప్పి పార్టీ పెద్దల దగ్గరికి వెళ్ళి సీటు తెచ్చుకోవచ్చు, లేకపోతే డబ్బులు అడుక్కోవచ్చు. నేను ఆ పని చేయలేదే. ఈనాడే కాదు, ఈ కంటలో ఊపిరి నేనేనాడు ఆ పని చేయను. నేను వ్యవస్థ కోసం నిలబడ్డాను. దీన్ని బట్టి ఎంతగా వేధించబడుతున్నానో, ఎన్ని అవమానాలు పడుతున్నానో, ఎన్ని నిందలు పడుతున్నానో మీకే తెలుసు. మీరు ఎప్పుడైనా నా స్థానంలో నిలబడి ఆలోచించారా? నా సేవను నేను నెగ్లెక్ట్ చేయలేదు, నా పరిచయం నేను నెగ్లెక్ట్ చేయలేదు. ఒకవైపు సువార్త సభలకు వెళ్తున్నాను, ఒకవైపు సంఘ పరిచర్య జరిగిస్తున్నాను, ఇంకొక వైపు సంఘం కోసం కొట్లాడుతున్నాను. ఇన్ని భారాలు దేవుడు నా మీద ఉంచాడు. ఒకసారి రా నా ప్రార్థనా మందిరానికి, ఒకసారి రా నేను దేవుడు వాక్యం చెప్పేటప్పుడు వినడానికి. నాలో ఉన్నటువంటి ఆ మంట, దేవుడు పెట్టిన ఆ మంట ఏంటో నువ్వు చూస్తావు. దూరంగా నిలబడి నువ్వు నన్ను తీర్పు తీర్చే ముందు ఒకసారి నా గురించి మాట్లాడుతున్న వాళ్ళ గురించి ఆలోచించు. ఉన్నదంతా పోగొట్టుకొని ఇవాళ చావుకు తెగించి అధికారాన్ని పదవును కూడా పోగొట్టుకుని వాళ్ళు చావడానికి సిద్ధంగా ఉన్నాను. తీర్పు తీర్చొద్దు. నేను ఏం చేసినా వెనకబడిన వర్గాల ప్రజల కోసమే చేశాను, చేస్తాను, చేస్తూ ఉంటాను. నా క్రైస్తవులు, నా ముస్లింలు, నా దళితులు, నా గిరిజనులు, నా బీసీలు అందరూ బాగుండాలని ఆశ, ఆత్మగౌరవం ఉంది నాకు. ఖమ్మంలో జరుగుతున్న ఎన్నికలు అగ్రవర్ణ కుల అహంకారానికి, మతోన్మాదానికి, అలాగే క్రైస్తవ ముస్లిం విశ్వాసుల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజల ఆత్మగౌరవానికి మధ్య జరుగుతున్న ఎన్నికలు. నేను నిలబడ్డానే వాళ్ళ నాయకుడిగా. ఓడిపోతానేమో, ఏమవుతుంది ఓడిపోతే? ఓటుకు వాడు ఐదు వేలు పంచడానికి సిద్ధంగా ఉన్నాడు. రోజు ఒక్కొక్క నియోజకవర్గంలో ఇరవై ముప్పై బండ్లు వాడి ప్రచార రథాలు తిరుగుతున్నాయి.
ఎలక్ట్రానిక్ మీడియా ఉంది, పత్రికలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. పెద్ద కులం కమ్మారెడ్డి ఎలమలు పోటీ చేస్తున్నారు. ఆఫ్టర్ ఆల్ నేను ఒక బీసీని అని అందరూ అంటున్నారు. నా దగ్గర ఏమీ లేదు, ప్రచారం కూడా మొదలు పెట్టలేదు. అయితే మాత్రం ఏంటి, ఆత్మగౌరవం ఉంది. ఎవడు చెప్పులు మోయను, ఎవడి చెప్పులు నాకను, ఎవడి కాళ్ళు నాకను. నేను నా జాతుల కోసం అవసరమైతే చావడానికి కూడా, నా ప్రాణాన్ని ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎంతకంటే ఏం కావాలి? దేవుడు నాలో ఈ భారాన్ని పెట్టాడు. దేవుడు నాకు చెప్పాడు చేయమని నేను చేస్తున్నాను. దేవుడి స్థానంలో కూర్చొని నువ్వు తీర్పు తీర్చుకు నాకు నీకేం అవసరం ఉంది? నీకేదైనా పని చెప్తే ఆ పని చేయి. నా ప్రభు నీకే పని అప్పగించాడో ఆ పని చేసుకో. నేను నిన్ను అనలేదే. నా ప్రభు నాకు అప్పగించిన పని నేను చేస్తుంటే హేళన చేసే హక్కు నీకెవడిచ్చాడు? ఇవాళ ఇవాళ పదిహేను రోజుల సమయం మాత్రమే ఉంది. పార్లమెంట్కి వెళ్ళాలి, పార్లమెంట్కి వెళ్ళాలి. నన్ను చాలామంది అడిగారు, మా పార్టీ నుంచి పోటీ చేయి, మా పార్టీ నుంచి పోటీ చేయని. పార్టీ నుంచి పోటీ చేసేవాడిని అయితే ఇండిపెండెంట్గా ఎందుకు నిలబడతాను? ఏ పార్టీ మేలు చేసింది నా ఎస్సీలకి, ఏ పార్టీ మేలు చేసింది నా ఎస్టీలకి, ఏ పార్టీ గుర్తించింది నా బీసీలని, ఏ పార్టీ పట్టించుకుంది నా క్రిస్టియన్స్ని, ముస్లిమ్స్ని? కాబట్టి ఇండివిజువల్గా నిలవబడ్డాను, పోటీ ఇస్తున్నాను, సత్యం పక్షాన్ని నిలవబడ్డాను. లోకంలో ఉండే కుక్కలన్నీ కలిసి ఒకవైపుకి వచ్చి మొరిగినా నిజాయితీ నిర్భరంగా నిర్భయంగా నిలవబడి ఉంటుంది. నేను అలాంటి వ్యక్తినే. నా పక్షాన సత్యం ఉంది, సత్యం పక్షాన్ని నేను నిలవబడున్నాను. ఈ ప్రాణం ఉన్నంత వరకు ఇలా ముందుకు వెళుతూనే ఉంటాను. వంద మంది ఉంటే వాళ్ళ వెనక నిలబడతాడు ఒకడొచ్చి, కానీ నేనున్న చోట వంద మంది నిలబడతారు నా వెనక. వారికి నాకు అదే తేడా. ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి. ఫైనాన్షియల్గా సపోర్ట్ కావాలని ఎందుకు అడుగుతున్నావు? అడిగే హక్కు నాకుంది. ఇవాళ నీ కుటుంబం గురించి నువ్వు మాట్లాడినంతగా నేను మాట్లాడుతున్నాను. నీ సంఘం గురించి, నీ సంఘ క్షేమం గురించి నువ్వు అడగనంతగా నేను అడుగుతున్నాను. నీ జాతి గురించి నువ్వు అడగనంతగా నేను అడుగుతున్నాను. చిన్న మాట మాట్లాడితేనే టార్గెట్ చేసే రోజులు ఇవి. చిన్న అవకాశం దొరికితే అక్రమ కేసులు పెట్టి జైళ్లలో పెట్టి ఎన్కౌంటర్ చేస్తున్న రోజులు ఇవి. అలాంటిది ఐదు రకాల ప్రజల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, బీసీల కోసం, క్రిస్టియన్, ముస్లిం మైనార్టీల కోసం, చివరికి హిందువుల కోసం కూడా న్యాయం పక్షాన్ని నేను మాట్లాడుతున్నాను. నాకు అడిగే హక్కు ఉంది, నేను అడుగుతాను. నన్ను ప్రేమించేవారు నాకు ఇస్తారు, నీకేంటి నొప్పి? నన్ను ఇష్టపడేవారు నాకు ఇస్తారు, నీకేంటి బాధ? నేను గెలవాలి అని ఆశపడేవారు నాకు సహాయం చేస్తారు, నీకు వచ్చిన నొప్పి ఏంటి? నేను అడుగుతా ఉన్నా. ఇవాళ నరేంద్ర మోడీని గల్లా పట్టుకొని అడగాలనుంది నాకు. మనిషివేనా నువ్వు అసలు? కళ్ళ ముందు ఇంతమంది చచ్చిపోతా ఉంటే నీ గుండె కరగలేదా అని అడగాలనుంది నాకు. మణిపూర్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశావు, ఒక్కసారి కూడా నీకు అక్కడికి వెళ్ళాలనిపించలేదా అని నేను నరేంద్ర మోడీని అడగాలి. అందుకే నేను పార్లమెంట్కి వెళ్ళాలి. ఐదు వందల నలభై మూడు మంది ఎంపీలుండి ఏ చేనులో కూర్చొని గడ్డి పీకుతున్నారు మీరంతా అని చెప్పి అడగాలనుంది నాకు. మణిపూర్లో ఏం జరుగుతోంది, అస్సాంలో ఏం జరుగుతోంది, ఛత్తీస్గఢ్లో ఏం జరుగుతోంది, జార్ఖండ్లో ఏం జరుగుతోంది, రాజస్థాన్లో ఏం జరుగుతుంది, ఆంధ్ర తెలంగాణలో ఏమి మొదలయ్యాయి, మతం పేరుతో ఈ హత్యలేంటి? ఎందుకని క్రైస్తవుల ప్రాణాలని, ముస్లింల ప్రాణాలని, దళిత గిరిజనుల ప్రాణాలని మట్టిలో కలుపుతున్నారు అని నేను అడగాలి వాళ్ళని. అధికారం ఇచ్చింది అందుకే నేను అడగాలి. దేశంలో ఉండే రాజ్యాంగాన్ని మీరు ఎట్లా రద్దు చేస్తారు? క్రిస్టియన్స్కి ముస్లిమ్స్కి ఇచ్చిన ఓటు హక్కును ఎలా తీసేస్తారు మీరు? క్రైస్తవ ఆడబిడ్డల్ని, ముస్లిం ఆడబిడ్డల్ని నడు రోడ్డు మీద నగ్నంగా నడిపించే హక్కు మీకు ఎవరిచ్చాడు అని అడగాలి. నేను పార్లమెంట్కి వెళ్ళాలి. పార్టీలన్నీ ఒకవైపున ఒంటరిగా ఎదురుగా సింహం నిలబడ్డట్లుగా నిలబడతాను. ఇవాళ నేను మాట్లాడేది మీకు కనబడుతోంది. నాకు ఎన్ని బెదిరింపులు ఉన్నాయో, ఎన్ని రెక్కీలు జరుగుతున్నాయో, నన్ను ఎంత టార్చర్ పెడుతున్నారో, ఏ క్షణాన నన్ను చంపుతారో కూడా తెలియని పరిస్థితుల్లో నేనున్నాను. ఇవాళ ఇంట్లో కూర్చొని మాట్లాడడం కాదు, దమ్ముంటే నాలాగా ఒక్కరోజు మాట్లాడు. నాలుగు గోడల మధ్యన ఎవరైనా వింటారేమోనని భయం భయంగా మాట్లాడడం కాదు, ఒక వీడియో చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయి. ఇది ఎంత గొప్ప పరిచర్యో, ఎంత ఛాలెంజింగ్ పరిచర్యో నీకు అర్థమవుతూ ఉంటుంది. ఇవాళ తొంభై ఐదు లక్షల రూపాయలు ఎన్నికల ప్రచారానికి కావాలి. ఐదు వందల రూపాయలు వంద రూపాయలు లేనివాడు పంపితే కనీసం నేను ప్రచారం కూడా చేయలేను ఈ పదిహేను రోజులు. వందల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. తమిళనాడులో ఒక పాస్టర్ గారి మీద రైడ్ జరిగితే వంద కోట్ల రూపాయలు పట్టుకున్నారు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు, దొంగ డబ్బుని, నల్ల డబ్బుని. హైదరాబాద్లో ఒక పాస్టర్ మీద రైడ్ జరిగితే ఇంట్లో పెట్రోల్ బస్సు తగలబెట్టాడట నల్ల డబ్బుని, వేల కోట్ల రూపాయలు దొరుకుతామేమోనని. ఇవాళ తొంభై ఐదు లక్షలు ఎంతండి? మన క్రైస్తవులు అనుకుంటే నేను ప్రచారం చేయగలను. మన క్రైస్తవులు అనుకుంటే ఒక్కడు ధైర్యంగా ముందుకొచ్చిన పాంప్లెట్లు కొట్టించే వాళ్ళు ఒకరు రావచ్చు, పోస్టర్లు వేసేవాళ్ళు ఒకరు రావచ్చు, ప్రచార రథాలకు ఖర్చు పెట్టే వాళ్ళు ఒకరు రావచ్చు, డీజిల్ కొట్టడానికి ఒకరు రావచ్చు, అన్నాలు పెట్టడానికి ఒకరు రావచ్చు, ఇవాళ మీడియాలో మాట్లాడడానికి ప్రెస్ మీట్కి అయ్యే ఖర్చు భరించడానికి ఒకరు రావచ్చు, ఏ నియోజకవర్గాలు తిరగడానికి ఒకరు రావచ్చు. సహాయం చేయొచ్చండి. జాతుల కోసం కొట్లాడేవాడిని మీరే చంపుతారా? నాలాంటి వాడి మీద మీరే దాడి చేస్తారా? నన్ను మీరే బలహీనపరుస్తారా? నాకు చిన్న చిన్న పిల్లలండి ఇద్దరు, నాకు కట్టుకున్న భార్య ఉంది, చిన్న చిన్న సంఘాలు ఉన్నాయి. నేను కూడా మనిషినే, నేనేమి దేవుణ్ణి కాదు. అందరిలాగా నేను యథార్థవంతుడని చెప్పుకోను. అజయ్ బాబు దొంగ, మోసగాడు, దొంగ, మోసగాడు. మరి మీరే నీతిమంతులు, మీరే యథార్థవంతులు. మీరు మీ జీవితంలో ఎప్పుడైనా ఏదైనా చిన్న తప్పైనా చేశారా? దేవుడి తర్వాత దేవుడు లాంటి వ్యక్తులు మీరు. ఇవాళ యేసుక్రీస్తు ప్రభు అంటాడు, మీలో పాపం చేయని వాడు ఎవడో రాయి వేయండి అని. దూరంగా నిలబడి సినిమా చూసినట్లుగా చూస్తున్నారు ప్రేక్షకుల్లాగా. కొంచెమైనా మనస్సు లేదు మీకు. రేపు నాలాంటి వాడు చస్తే మీ తరపున మాట్లాడేవాడు కూడా ఎవడు ఉండడు. అజయ్ లాంటి వాడిని చంపారు, మనం ఎందుకు మాట్లాడాలంటారు. ఇవాళ రోడ్ల మీద కొడుతున్నారు, రేపు ఇళ్లలోకి వచ్చి బయటికి ఇచ్చి జుట్టు పట్టుకొని నేలకేసి కొడతారు క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ని పట్టుకొని. ఆలోచించండి, డబ్బు సంపాదించుకోవడానికి ఎవడైనా ప్రాణం ఇస్తాడా? డబ్బు కోసం ఎవడైనా ప్రాణాన్ని పందెంగా పడతాడా? ఇలా కేవలం డబ్బు కోసమే వచ్చుంటే ఇలా మాట్లాడతానా? పార్టీలో ఉండి ఏ ముఖ్యమంత్రి కాళ్ళు పట్టుకునో, ఏ మంత్రి కాళ్ళు పట్టుకునో నాకున్న వాక్చాతుర్యంతో కోట్లు కోట్లు కాంట్రాక్ట్లు సంపాదించుకునేవాడిని. ప్రాణాలకి తెగించి సిద్ధపడి చావుకి ఎదురొస్తానని నేను వాళ్ళ. ఆలోచించండి, సపోర్ట్ చేయండి, చాలా అవసరం. పదిహేను పదిహేను రోజులు ఉన్నాయి, డబ్బు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు. కానీ ఈ ఎన్నికల్లో ఒకవేళ మనం కానీ ఓడిపోతే రేపు వాడు రాజ్యాంగాన్ని మారుస్తానా, క్రిస్టియన్ ముస్లిమ్స్ ఉండే ఓట్లు తీసేస్తా అన్నా, క్రైస్తవులు ముస్లింలు చంపండి అన్నా మన తరఫున పార్లమెంట్లో మాట్లాడే ఒకే ఒక్కడు కూడా లేడు. ఎవడు మాట్లాడతాడండి? ఎవడు మాట్లాడతాడు? ఎవడికి పట్టింది? ఎవరికి అవసరం ఉంది? ఈరోజు మీ తరపున కొట్లాడడానికి నేను వస్తే మీరు స్పందిస్తున్నారా? రేపు మీకు కష్టం వస్తే ఎవడైనా వచ్చి మాట్లాడడానికి? పెద్ద పెద్ద పాస్టర్లు సినిమా చూసినట్లుగా చూస్తున్నారు, పెద్ద పెద్ద పాస్టర్లు సినిమాలు చూస్తున్నట్లు చూస్తున్నారు. మీలాంటి వాళ్ళకి ఎవరు కరెక్టో తెలుసా? టచ్ అని పడగొట్టి కోట్లు కోట్లు తీసుకెళ్తారే వాళ్ళు. మీలాంటి వాళ్ళకి పదివేలు ఇరవై వేలు పెట్టి కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముతారే పాస్టర్లు, వాళ్ళు కరెక్ట్. మీలాంటి వాళ్ళకి గాల్లో బూడిదిస్తారే వాళ్ళు కరెక్ట్. మీలాంటి వాళ్ళకి ఉన్నదున్నట్లుగా మాట్లాడి జరగబోయే ప్రమాదం చెప్పి ప్రాణాలకు తెగించి కొట్లాడుతున్న నాలాంటి వాడిని బఫూన్లు చేసి ఆడుకుంటున్నారు వాళ్ళ క్రైస్తవులు.
చేతనైతే సపోర్ట్ చేయండి, లేకపోతే అన్నీ సైలెంట్గా ఉండండి. అంతే తప్ప నోటికొచ్చినట్లు మాట్లాడితే పడ్డానికి నేను అమ్ముడు పోను, అమ్ముడు పోయిన వ్యక్తిని కూడా కాను. నన్ను ప్రేమించేవారు నాకు సపోర్ట్ చేయండి. ఇది చాలా అవసరం మన జాతులు బతకడానికి. నేను పార్లమెంట్కి వెళ్ళాలి, నన్ను పంపించండి. ఒకవైపు కమ్మారెడ్డి యలమలతో కొట్లాడుతున్నాను, మరొక వైపు బీజేపీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళతో కొట్లాడుతున్నాను. నాకేం అవసరం అండి? నా ఒక్కడికే పట్టిందా? ఇది నా ఇంట్లో పెళ్ళా, నా బిడ్డ పెళ్ళా? ఆలోచన ఉండద్దా మీకు? దయచేసి సపోర్ట్ చేయండి. ఒకవేళ మేము సపోర్ట్ చేయము, నీ చావేదో నువ్వు చావంటే నేను బ్రతుకుతాను. కానీ రేపు మీకు ఏదైనా జరిగితే మీ దగ్గరకు వచ్చి కనీసం మాట్లాడి సానుభూతి తెలిపేవాడు కూడా మీకు మిగలడు. జాగ్రత్త.